సాధారణంగా కిడ్నీలో రాళ్ల సమస్యలతో బాధపడేవారిని చూశాం. కానీ ఓ మహిళ కడుపులో ఏకంగా రాళ్ల గుట్టే పేరుకుపోయింది. తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతున్న ఆ మహిళ ఆసుపత్రికి వెళ్లి చెక్ చేయించుకోగా షాకింగ్ విషయం బయటపడింది. ఆమె కడుపులో ఏకంగా వందల కొద్దీ రాళ్లను గుర్తించారు వైద్యులు. ఆపరేషన్ చేసి వాటిని తొలగించారు. మహిళ ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు తెలిపారు. ఈ ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని అల్లవరం మండలం దేవగుప్తంకి చెందిన జాలెం నరసవేణి అనే 31 సంవత్సరాల మహిళ గత కొంతకాలంగా విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతోంది. చికిత్స కోసం అమలాపురంలోని ఏఎస్ఏ ఆసుపత్రిలో చేరింది. అక్కడ మహిళను పరీక్షించిన వైద్యులు ఆమె కడుపులో గుట్టగా పేరుకుపోయిన రాళ్లను గుర్తించి వెంటనే అత్యవసరంగా సర్జరీ చేసి 570 రాళ్లను తొలగించారు. ఇంత పెద్ద సంఖ్యలో కడుపులో రాళ్లు ఉండటం చాలా అరుదు అంటున్నారు వైద్యులు. సరైన సమయంలో ఆపరేషన్ చేయటం వల్ల మహిళకు ప్రాణాపాయం తప్పినట్లు వైద్యులు తెలిపారు.
ఈ మధ్యన మాకు ఒక వారం కింద ఒక పేషెంట్ వచ్చారు. ఆ పేషెంట్ 31 ఏళ్ళ ఆడ మనిషి. సో ఇట్లా కడుపు ఉబ్బరంతో గత కొంతకాలంగా బాధపడుతుంది. సో ఎగ్జామిన్ చేసాము. చేసిన తర్వాత అల్ట్రాసౌండ్ స్కాన్ పంపించాము. స్కాన్లో ఒక 6.1 సెంటీమీటర్ స్టోన్ లేదంటే చాలా రాళ్ళు కలిపి ఒక ముద్దలాగా ఉందనేసి ఇచ్చారు రిపోర్ట్లో. సో సర్జరీ అడ్వైస్ చేసాం ఆ పేషెంట్కి. ట్రై చేసాం, సక్సెస్ఫుల్గా అయింది. తీసాక చూస్తే పేషెంట్కి సుమారుగా ఒక 570 రాళ్ళు గాల్ స్టోన్స్లో ఉన్నాయి ఆ గాల్ బ్లాడర్లో. అంత పేషెంట్ సర్జరీ టైంలో కానీ ఇప్పుడు పోస్ట్ ఆప్ డే 1 ఈరోజు కూడా సేఫ్గానే ఉంది పేషెంట్.